హలో అండి, welcome PRK sarees. బ్యూటిఫుల్గా ఉన్నాయండి డైలీ వేరీ శారీస్. క్లాత్ మాత్రం మనకి చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. శారీ లెంత్ కూడా సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుందండి. ఎంత హెల్దీగా ఉన్నవారికైనా సరే సరిపోతుంది. శారీ విత్ బ్లౌజ్ అలాగే పళ్ళు వస్తుంది. మోడల్ కూడా చూసేయండి, న్యూగా వచ్చిన మోడల్. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి అన్నది ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్లో చెప్పండి. మీకు టూ డిజైన్స్ శారీస్ అన్నవి చూపిస్తున్నానండి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. ఈ శారీస్ ప్రైస్ కూడా చెప్తున్నాను, ఫోర్ ఫిఫ్టీ free shipping, నాలుగు వందల యాభై రూపాయలు పడతాయండి ఈ శారీస్ ప్రైస్ అన్నది. మీకు క్వాలిటీ అండి, క్వాలిటీని బట్టే ప్రైస్ అన్నది వస్తుంది. అసలు ఈ శారీ చూడండి, పెసర గ్రీన్ కలర్. కట్టుకుంటే చాలు ఎవరైనా సరే ఎక్కడ తీసుకున్నారు అని అడగాల్సిందే, ఆ విధంగా ఉంటుందండి శారీ అన్నది. చూడండి, ఇలా అంటే మీకు సాఫ్ట్నెస్ అన్నది తెలిసిపోతుంది. చూడండి, ఈ శారీస్కి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి. శారీ అంతా ప్యూర్ జార్జెట్ క్లాత్ ఉంటుందండి. శారీ అంతా ఓవరాల్ డిజైన్ అన్నది ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు, మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా ఇచ్చినట్టున్నారండి. ఈ బ్లౌజ్ కూడా అంత ప్లెయిన్గా అయితే లేదు, ఇలా కనిపించి కనిపించకుండా ఉంటుందండి దీనిపై డిజైన్ అన్నది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ క్లాత్ అన్నది మనకి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఈ పింక్ మీద అలా షేడ్ కూడా సరిగా కనిపించట్లేదండి, దూరం నుంచి చూస్తే ప్లెయిన్ లాగే కనిపిస్తుంది, కానీ సింపుల్ డిజైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనిలో ఈ సెట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూపించినట్టుగానే సేమ్ అన్ని శారీస్ అదే విధంగా వస్తాయండి. ఫోర్ కలర్స్. ఫస్ట్ అన్ని డార్క్ కలర్స్, వంకాయ కలర్, రాణి కలర్, పెసరపచ్చలోనే డార్క్ కలర్, ఇది వచ్చేసి సబ్బు బ్లూలోనే డార్క్ కలర్. వీటికి వచ్చేసి కాంట్రాస్ట్ బోర్డర్ అన్నది వస్తుంది. శారీస్ చూడండి ఎంత బాగా ఉన్నాయో, మెత్తగా ఉంటాయి. ఓన్లీ ఈ శారీస్ ప్రైస్ కూడా ఫోర్ ఫిఫ్టీ free shipping. వీటికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అన్నవి వస్తాయి. ఈ శారీస్కి పళ్ళు అన్నది ఈ విధంగా వస్తుంది. Only four fifty free షిప్పింగ్లో. ఇది వచ్చేసి చిలక పచ్చకి మనకి పైన ఏ ఫ్లవర్స్ అయితే వస్తాయో సేమ్ అదే ఫ్లవర్ అన్నది బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్. ఈ రెడ్ కలర్కి పైన మనకి రామా గ్రీన్ తోటి ఈ విధంగా అన్నది ఫ్లవర్ డిజైన్ అన్నది ఇచ్చారు. అదే సెల్ఫ్లో బ్లౌజ్ అన్నది వస్తుంది. Only sari price four fifty free shipping. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching.